అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి చివరి అస్త్రాలు, వ్యూహాలు ఎలా ఉంటున్నాయన్నది సర్వత్రా జరుగుతున్న ప్రశ్న. ఆయన త్వరలో ఢిల్లీ వెళ్తారంటూ పెద్ద ఎత్తున ప్రచారం.
ఢిల్లీ వెళ్ళటం అంటే బీజేపీ అనేది అంత వ్యతిరేకంగా అయితే ఉండబోవట్లేదు, చంద్రబాబులా కత్తి కట్టి అనేది ఒకటి కనిపిస్తుంది కదా. రెండోది వాళ్ళు సెకండ్ ఫ్రంట్ అలా ఓపెన్ చేసే ఉంచాలి అనే అభిప్రాయంతో కూడా ఉన్నారు. వీళ్ళు ఎంత చెప్పినా కానీ వాళ్ళు కేంద్ర సంస్థలు అయితే ఒంటికాల మీద ఏం రావట్లేదు జగన్ మీదకి. ఇప్పుడు ఈడీ వస్తుంది అన్నారు, ఇంకా ఈడీ ఆ విషయంలో కూడా ఏం స్పష్టత రాలేదు. ఢిల్లీ వెళ్ళటం అనేది ఎట్లా ఉన్నా కానీ కొంచెం స్పీడప్ చేయాలి తన యాక్టివిటీని, తన పర్యటనలను, తన వ్యూహాలను. తర్వాత ముందుగా కొన్ని రక్షణలు ఏర్పాటు చేసుకోవటం, రక్షణ పెంచుకోవాలి అనే ఆలోచనలోకి జగన్ వచ్చినట్టుగా మనకు స్పష్టమవుతుంది. దీనికి ఒక కారణము రాష్ట్ర ప్రభుత్వం యొక్క దూకుడు పెరగడమే. ఎందుకంటే మొన్న మనం చూసాం కదా, ఈ మద్యం కుంభకోణం, లిక్కర్ ముడుపులు, లేకపోతే వాటికి సంబంధించిన పత్రాలని వాళ్ళ భారతీ సిమెంట్స్ మీద దాడి చేశారు. అంతకుముందు సాక్షి ఎడిటర్ ఇంటి మీద కూడా వెళ్ళారు కదా. నిన్న కనీసం 2-3 చోట్ల ఇవన్నీ కూడా చేసి మాకు చాలా ముఖ్యమైన పత్రాలు దొరికాయి. ఏమని, ఈ మద్యం కుంభకోణం ఈ డబ్బులు అక్కడ వాడారు అని మేము ఇంతవరకు చెప్తూ వచ్చాము, దీన్ని నిరూపించే పత్రాలు మాకు కొన్ని దొరికాయని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు బయట చెప్తున్నారు అధికారికంగా ఎలా ఉన్నా. సో ఈ సమయంలో ఇంతగా సాక్షి వరకు, భారతీ సిమెంట్స్ వరకు కూడా ఈ సిట్ దర్యాప్తు వచ్చింది అంటే రేపు అది తదుపరి వాడి యజమాని లేదా వాడి పరోక్ష యజమాని అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తప్పకుండా వస్తుందని. కాబట్టి సిట్ జగన్ను చేరుకుంటూ ఉంది అనే సందేహాలు చాలా బలంగా వాళ్లకు ఏర్పడుతున్నాయి. దీనితోడు మిథున్ రెడ్డి ఎలాగో ఇప్పటికే లోపల ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు ఆయన భార్య అంటే అతని మిథున్ రెడ్డి తల్లిగారు, వీళ్ళందరూ వాళ్ళు అక్కడ చేసే ఆందోళన అక్కడ చేస్తున్నారు. సో అన్ని వైపుల నుంచి కూడా ఒక విధంగా ఆత్మరక్షణ, రెండోది ఎదురుదాడి, ఇవన్నీ తీవ్ర స్థాయిలో పెంచాలనే నిర్ణయానికి వచ్చారు. కాబట్టి వర్స్ట్ కేస్ ఫినామినా అంటారే, జరగకూడని జరిగితే ఎలా పార్టీని కాపాడుకోవాలనే దాంతో జగన్ రేపు వాళ్ళ పార్టీ పిఎస్సి సమావేశం ఏర్పాటు చేశారు. పొలిటికల్ అఫైర్స్ కమిటీ, రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం రేపు ఏర్పాటు చేశారు. ఈరోజు బెంగళూరు నుంచి వస్తున్నారు. అక్కడికి వచ్చి ఒకవేళ అనుకోని జరిగితే ఎలా కాపాడుకోవాలి, పార్టీని ఎలా రక్షించుకోవాలి, ఎదురుదాడి ఎలా తట్టుకోవాలనే అంశాల మీద ఆయన దృష్టి పెడతాడని, ఇందులో భాగంగా ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడడం. ఒక పెద్ద విజయసాయి రెడ్డి తాత్కాలికంగా లేకపోవడంతో ఒక బ్రేక్ వచ్చింది. ఢిల్లీ వ్యవహారాలు ఎక్కువగా ఆయన చూస్తుండేవాడు. ఆ తర్వాత లోక్సభ నాయకుడైన మిథున్ రెడ్డి కూడా ఇప్పుడు అరెస్ట్ అయిపోయిన పరిస్థితి. కాబట్టి ఢిల్లీలో గ్యాప్ను తనే స్వయంగా ఫిలప్ చేసుకోవాలని ఆయన భావిస్తుండొచ్చు. రెండోది ఫిర్యాదులు కూడా చేయొచ్చు. మీరు కనుక గుర్తు చేసుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉండగా సిబిఐ ఇవన్నీ వచ్చినప్పుడు జగన్ కానీ విజయమ్మ కానీ తరచూ ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి చెప్తుండేవాళ్ళు. మొన్న పవన్ కళ్యాణ్ నేను కూడా ప్రధానమంత్రికి చెప్తానన్నాడు.
అవును.
సో ఇప్పుడు పవన్ జగన్ ఇద్దరు కూడా ఢిల్లీ వైపు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. చంద్రబాబు సింగపూర్ వైపు అది మనం విడిగా చర్చిస్తాం కాబట్టి ఇవి రెండు రాష్ట్రంలో పార్టీని కట్టుదిట్టం చేసుకోవటం, ఢిల్లీలో కూడా మళ్ళీ ఒకసారి తమ సంబంధాలు ఇవన్నీ మళ్ళీ పునరుద్ధరించుకోవటం, ఈ ఉపరాష్ట్రపతి ఇలాంటి విషయాల్లో కూడా వీళ్ళ మద్దతులు ఇవ్వడాలు ఇవి కూడా ఉంటాయి కదా, కొంచెం వీళ్ళకి ఇంకా ఉంది కాబట్టి. సో ఇవన్నిటికీ ఒక డిఫెన్స్ బిల్డప్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది తీవ్రస్థాయిలో.
సో ఒకవేళ ఈయన ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారితో ఏమైనా చర్చలు జరిపో లేకపోతే వేరే అంశాలు చేస్తే
అంతా అదే అదే అస్సలు మోదీ అంత సులభంగా బయటపడ్డం
అంటే అది చంద్రబాబు నాయుడు గారికి పవన్ గారికి కొద్దిగా ఇబ్బందేనా?
ఏది
ఒకవేళ ఈయన్ని కానీ వెళ్ళి ఈయన అందరితో మాట్లాడి ఏ అంశం మీద అయితే అవనివ్వండి ఒక మాజీ సీఎంగా.
ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఇప్పటికే వాళ్ళు ఇప్పుడు అసలు చంద్రబాబు కోరుకున్న స్థాయిలో పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ మాట్లాడినంత కూడా బీజేపీ మాట్లాడలేదు. ఏ బీజేపీ నాయకుడు కొంతమంది మన చర్చలకు వచ్చేవాళ్ళు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి భావాలను బట్టి గట్టిగా మాట్లాడడం తప్ప ఒక పార్టీగా బీజేపీ వైసీపీ మా టార్గెట్ అని వాళ్ళు చేసుకోవడం లేదు. అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అది అనేక రూపాల్లో దాటేయటము, అన్ని డోర్లు తలుపులు తెరిచి పెడతామన్నట్టే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇంకా వీళ్ళ విషయానికి అంటారా, ఎటు తిరిగి మనల్ని చుట్టుముట్టి దిగ్బంధం చేస్తున్నారు. ఈరోజు కాకపోతే రేపు చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఈరోజు వార్త చూడండి, జగన్ మీద రాయి విసిరినటువంటి ఆ సతీష్ అనేవాడు కడపలో దొరికాడని పోలీసులు చెప్తున్నారు. అంతకుముందు విమానాశ్రయంలో ఆ కత్తిపోటు, సరే కోడి కత్తి
కోడికత్తి, ఇది గులకరాయి, కోడికత్తి ఏ పేర్లు.
అని వీళ్ళు పెట్టిన పేర్లు అవి, రాయి విసిరినవాడు కత్తి తీసినవాడు అనుకుందాం.
అవును.
అతని కేసు కూడా ఏం తేలలేదు ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా కానీ. అంటే ఏంటి వర్మ ఈ రహస్యాలు, ఈ దాడులు, దాడి చేసిన వాళ్ళు వీళ్ళని ఎవరు, వీటి తెలిపిస్తే నడిపిస్తే నడిచే మనుషులని ఎవరో తెలియదు. ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతున్నప్పుడే సతీష్ అది కూడా కడపలో బయటపడ్డాడంట. కడప అంటే మళ్ళీ మనకు కథలన్నీ అక్కడికి పోతాయి కదా. కాబట్టి ఖచ్చితంగా తెర వెనుక ఏదో పెద్ద వ్యవహారమే నడుస్తూ ఉంది. Very big drama, big game behind screens అనేది ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందనేది చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ తన వాళ్ళను సమాయత్తం చేసుకోవడానికి అవుతున్నారు. దీనికి ఇంకో కథ కూడా ఇప్పుడు వచ్చింది. రాజకీయంగా జగన్కి ఇప్పుడు ఒక పెద్ద అడ్వాంటేజ్ వచ్చింది అని. ఏంటి అడ్వాంటేజ్ అంటే, మొన్న మనం మాట్లాడాము, పార్టీలు ఇప్పటివరకు ఇదిగో 2 సీట్లు పెరుగుతాయి, అదిగో సీట్లు పెరుగుతాయి, మిమ్మల్ని అక్కడ అకామిడేట్ చేస్తాం, ఇక్కడ అకామిడేట్ చేస్తాం, ఇలా చెప్తూ వస్తున్నారు.
వచ్చారు కదా, అందరికీ తెలిసిన విషయమే. మొన్న సుప్రీంకోర్టు కుండ బద్దలు కొట్టి అసలు అవకాశమే లేదు, మీరేం హడావుడి పడొద్దు అని చెప్పింది. ఇప్పుడు ప్రశ్న ఏంటి? జగన్కు పెద్ద ప్రశ్న లేదు. ఆయన 2010లో అయినా ఇప్పుడైనా నచ్చిన వాళ్ళకే టికెట్ ఇస్తాను, మీరు వచ్చేటప్పుడే మీకు టికెట్ రాదని చెప్పి నేను తీసుకుంటాను అంటాడు. కూటమి విషయానికి వస్తే ఇప్పుడు 21 సీట్లలో పోటీ చేసిన జనసేన 50 సీట్ల మీద ఫోకస్ పెడతానంట. మేము ఎప్పుడు ఇలా గొర్రెతోకలాగా ఉంటామో, మా బలం పెరుగుతుంది, మాది కేవలం 4% మాత్రమే కాదు అని
బీజేపీ.
విష్ణుకుమార్ రాజు అధికారిక ప్రకటనలు ఇవి. అంటే వాళ్ళు కనుక నిజంగా ఒక 60-70 సీట్లు కోరితే, ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో అవకాశాలు లేని వాళ్ళు సూపర్ సీనియర్లస్ అని కూడా ఒకవైపునుంటే, సో వీళ్ళందరినీ ఇప్పటి నుంచే దువ్వడము, ఇప్పటి నుంచే చేర్చుకోవడము, ఇప్పటి నుంచే వీళ్ళకి చేయడం అంటే రాజకీయ అస్త్రం. మీద మనం రెండు అస్త్రాలు, ఢిల్లీ అస్త్రం, పార్టీని పటిష్ట అంతర్గత అస్త్రం, మూడోది ఈ ఆశాబహులను చేరదీయటం అనే ఈ మూడు కూడా మూడు పాచికలనండి వేద్దాం, మూడు పాచికలు కూడా ప్రయోగించాలని జగన్ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఆయనకి ఎంత వ్యవధిస్తారు, ఎంత వేగంగా వేటు వేస్తారు అన్నది చూడాల్సిందే. వేటు వేసినా మళ్ళీ అది కొన్ని రోజులే కదా ఉంటుంది, ఏం శాశ్వతంగా ఏమి ఉండదు కదా. కాబట్టి ఎన్నికలు ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి, 3 ఏళ్ళన్నా కనీసం ఉన్నాయి. కాబట్టి this is happening. రాజకీయ వేడైతే మొన్న మనమే వాస్తవానికి ఆ రోజు 18 లక్షల సైన్యం అని సజ్జల అన్నటువంటి మాట, ఆ తర్వాత అది ఉత్తరోత్తర అదే ఒక బజ్వర్డ్ లాగా దాని మీద జరిగింది.
అవును
ఆ ప్రకటనలో కూడా చాలా ముఖ్యమైన అంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కూడా బలంగా తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఆ మేరకు అసంతృప్తి కూడా తెలుగుదేశంలో కూటమిలో ఎందుకు మనం వెనకాడుతున్నాము అంటే కోర్టులు అవి ఉంటాయి కదా.
సార్ వీరమల్లు రిలీజ్ అయ్యింది, ఏ రకంగా దాని ఎక్స్పెక్టేషన్లు ఈయన పెద్ద ఎత్తున ప్రమోట్ చేశారు.